హాయ్ గాయ్స్, ఈరోజు ఈదుల దేవరబండ అని చెప్పి ఒక ఊరికి వచ్చాము.
బాబా
ఆ ఊరిలో స్పెషాలిటీ ఏంటంటే మటన్ కడ్డీలు అనమాట. ఇక్కడికి దాదాపు మన తెలంగాణ స్టేట్ నుంచి కూడా వస్తారని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ ఆదివారము అలాగే మంగళవారము ఇక్కడ మనకి మటన్ కడ్డీలు దొరుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు మటన్ కడ్డీలు ఎలా వేగుతున్నాయో.
మ్యాప్ స్నాప్ కాదు మ్యాప్.
అట్లాగే ఇక్కడ రొట్టెలు కూడా దొరుకుతాయి. సో మేము ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడే మటన్ కొట్టి ఇక్కడే మసాలా కలిపి అక్కడ పక్కన ఇచ్చేస్తారు. సో ఇలా ఉంటుంది. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అయితే ఒక కిలో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. బాగా తినే వాళ్ళు ఉంటే ఒక కిలో కూడా తినేసేయచ్చు. ఎందుకంటే మనకి నెట్ వెయిట్ వచ్చేసి ఒక సెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తుందన్నమాట. ఇది ఎందుకంటే మసాలా గిసాలా అంతా పోయి అంత వస్తుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే మన దమ్మాసు, అలాగే మన మామ ఉన్నాడు. ఇలాగే మనం కలిసిపోయినాక మన ఒబామా, మన దమ్మాసు, మన అంత మన గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది.
లేలేనా
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఆ మసాలా ఎలా కలుపుతున్నారు అనేది ఇక్కడ చూస్తున్నారు. ఇట్లా మటన్ కొట్టడము, అట్లాగే మా మసాలా కలపడము పక్కన పక్కనే జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మసాలా ఎక్కువ కలిపేసి దాంట్లో ఆయిల్ పోస్తారు. ఆయిల్ పోసిన తర్వాత మన వాళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి మళ్ళీ ఎట్లుంది ఏం కథ. మామ, ఒబామా, తాత, ఇమ్రాన్ తాత, ఉసుప్ ఉసుప్ తలకాయ చూపుకున్నట్లుంటే మళ్ళీ తలకాయ పట్టుకుని ఎత్తినాము.
నానా చోట నానా.
ఇంకా దమ్మాస్ లాస్ట్కి లేట్ అవుతా అని చెప్పిన దానికి దమ్మాసే రంగంలోకి దిగి మాకు చికెన్ కడ్డీలు కల్పించినాడు. ఇంకా అందరం తినే కలిపన్నాము. ఈ రూట్ వచ్చేసి మనకి కర్నూలు నుంచి ఆదోనికి వెళ్ళే రూట్లు మధ్యలో వస్తుంది. ఈ ఊరు కర్నూలు డిస్టిక్లో ఉంది కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళొచ్చు. మా పేరు చెప్తే రేట్ తక్కువ చేసుకుంటారనుకుంటే అట్లేం లేదు. తుప్పుడు పాలు కొడతారు చూడండి, చూసి తిని డబ్బులు కట్టరండి.